అందరికీ వందనాలండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? దేవుడు మరి ఒక రోజున మనకు అనుగ్రహించాడు. అందుని బట్టి దేవుని కృతజ్ఞత స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుందాం. మరి ఈ రోజు ఆదివారం కదా, ఉదయం మీ మందిరాలకు మీరు వెళ్ళారా? ఆయన సన్నిధిలో స్తుతించే భాగ్యాన్ని పొందుకున్నారా? దేవుని సన్నిధిలో మనం కనబడాలి అండి. ఆరు దినాలు నీవు పని చేసుకుని ఏడో దినమున విశ్రమించాలి. అంటే ఏ పని పెట్టుకోకూడదు. దేవుని సన్నిధికి వెళ్ళడం చాలా ముఖ్యమండి. దేవుని సన్నిధిలో నిత్య సంతోషాలు ఉంటాయి. దేవుని సన్నిధిలో సమాధానం ఉంటుంది. మరి ఈరోజు ఆయన వాక్యం మనం ధ్యానించుకునే ముందు తల వంచి ప్రార్థన చేస్తాం. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడైన మా ప్రియపరులకు తండ్రి, ఇంతవరకు కాచి కాపాడండి కృతజ్ఞతలు. ఇకను కాచి కాపాడండి. వాక్యం ద్వారా మాతో మాట్లాడండి, దీవించి ఆశీర్వదించండి. యేసుక్రీస్తు నామమున అడిగి పొందినాం తండ్రి, ఆమేన్. ఆమోసు గ్రంథము నాలుగో అధ్యాయము పన్నెండవ వచనం అండి. ఆమోసు గ్రంథము నాలుగో అధ్యాయము పన్నెండవ వచనాన్ని మనం ధ్యానించుకుందాం. కాబట్టి ఇశ్రాయేలులారా, మీ ఏడల నేను ఇలాగనే చేయుదును గనుక ఇశ్రాయేలులారా, మీ దేవుని సన్నిధిని కనబడుటకే సిద్ధపడుడి. ఏం చేయాలంటే అండి, ఇశ్రాయేలుకి చేస్తాను, నేను ఇలా చేస్తాను. అయితే మీరేం చేయాలి అంటే మీ దేవుని సన్నిధికి కనపడడానికి సిద్ధపడాలంటండి. ఆదివారం వచ్చిందంటే మందిరానికి వెళ్ళడానికి సిద్ధపాటు కలిగి ఉండాలి. సిద్ధపాటుని నీవు కలిగి ఉంటున్నావా? మందిరానికి వెళ్ళాలంటే నీవు ఉదయాన్నే లేచి ఆతృత పడాలండి. మనకి ఒక పెళ్ళి కానీ ఏదైనా ఫంక్షన్ కానీ అయిన వాళ్ళది కానీ ఉంటే ఏం చేస్తామండి? ఒక్క నాలుగు రోజుల ముందే వెళ్ళిపోతాం కదా. మరి అక్కడ ఎందుకని వెళ్ళిపోతాం? మనకు అనుకుంటున్నాం కాబట్టి, మనం చేయాలి కాబట్టి. మరి అదే రీతిగా దేవుని సన్నిధి అంతే కదండి. ఆరు దినాలు నిన్ను దేవుడు కాచి కాపాడాడు. ఆరు దినాలు నీ పనిలో దేవుడు తోడు ప్రతి క్షణము నీకు కాచి కాపాడుతున్నాడు కదా. మరి ఏడో దినమున ఆయన సన్నిధిలో మనము వెళ్ళి స్తుతించుట మంచిది కదా. మరి ఆయన సన్నిధిలో కనపడి నీవు నీ హృదయాన్ని దేవుని ఎదుట విప్పి ప్రార్థించుట మేలు కదా. నీ హృదయాన్ని దేవుని ఎదుట విప్పుతున్నావా? నీ దేవుని సన్నిధిలో సిద్ధపడి కనబడుతున్నావా? నిజమేనండి. దేవుని ఎదుటకు వెళ్ళినప్పుడు మన పాపాల్ని, మన హృదయంలో దాగి ఉన్న రహస్య పాపాలన్నీ కూడా ఆయన వాక్యంలో మనకి కనబడతాయి కదా. అయితే ఆయన వాక్యం వినుచుండగా నీవు చేసిన తప్పిదం ఏదైనా సరే అది వెల్లడి అగుతుంది. వెల్లడి అయినప్పుడు నీవు వెంటనే ప్రభువా నన్ను క్షమించు అంటే క్షమించే దేవుడండి. పాపాలు విస్తృతం చేసుకోకండి, పాపంలో పడిపోకండి, దేవుని సన్నిధిని నిర్లక్ష్యం చేయకండి, దేవుని సన్నిధికి సిద్ధపాటు కలిగి ఉండండి. ఎల్ల వేళలా కూడా ఆయన సన్నిధిలో నిత్య సంతోషములు కలవు.
నీ సన్నిధిలో నిత్య సంతోషములు కలవు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. సన్నిధికి వెళ్ళి వచ్చిన వారిని చూడండి, సన్నిధికి వెళ్ళని వారిని చూడండి. అది చాలామంది సన్నిధికి వెళ్ళని వారు సంతోషంగా ఉన్నాం కదా అంటారు. కాదండి, ఎక్కడ నీ సంతోషము అంటే మనం చేసే ప్రతి పాపము మనలో కూరుకుపోయి ఉండిపోయి దేవుని సన్నిధానానికి వెళ్ళకూడదు. సాతానికి మనం అవకాశం ఇచ్చి దేవునికి దూరం అవుతూ ఉంటే నీ జీవితం వర్ధిల్లుతుందా? లేదు, లేదండి. దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడు మనము ఎలా వెళ్ళాలి అంటే సంతోషముగా వెళ్ళాలి. దేవుని సన్నిధిలో ఆరాధించే భాగ్యం మనకు దొరికినందుకు ఆ యొక్క కృతజ్ఞత కలిగి విరిగి నలిగిన హృదయాలతో మనం వెళ్ళాలి. దేవుని సన్నిధిలో సిద్ధపాటు కలిగి ఉండాలండి. దేవుని సన్నిధిలో నీవు కనపడడానికి సిద్ధపాటు కలగాలి. ఈరోజు అటువంటి సిద్ధపాటు కలిగి మీరున్నారా? ఇప్పటి వరకు మీరు సిద్ధపడి లేకుంటే ఇకను కూడా సన్నిధి రోజున మీరు సిద్ధపడండి. దేవుని మందిరానికి వెళ్ళడానికి వేగిరపడండి. దేవుని సన్నిధిలో కనపడటానికి మీరు సిద్ధపాటు కలిగి ఉండండి. దేవుని ఆశీర్వాదాలు మెండుగా సమృద్ధిగా.